Hi friends, welcome to InfoLine. ఈ వీడియోలో మనం రేషన్ కార్డ్స్కి సంబంధించి అందరికీ ఉన్న కొన్ని డౌట్స్ అయితే క్లారిఫై చేసుకుందామండి. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వాళ్ళకైతే షేర్ చేసేయండి. రేషన్ కార్డ్స్కి అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. చాలామంది చాలా ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్నారు. దానికి తోడు సర్వర్ ప్రాబ్లమ్స్ కూడా తోడైపోయాయి. దీనివల్ల సచివాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుందండి. నిజంగా అయితే చాలా సర్వర్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. చాలా సర్వర్ ఎర్రర్స్ వస్తున్నాయి. సో ప్లీజ్ మీరు కొంచెం ఓపికగా ఉండి చేయించుకోండి రేషన్ కార్డ్స్ అయితే. ఇంకా ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉండడం అంటే ఏజ్ మిస్టేక్స్ కానీ, జెండర్ మిస్టేక్స్ కానీ, ఇంకా అడ్రస్ చేంజెస్ ఏమైనా ఉంటే అప్డేట్ చేసుకోకపోవడం, ఫ్యామిలీ మెంబర్ని యాడ్ చేయాల్సి వచ్చినప్పుడు లేదంటే ఫ్యామిలీ మెంబర్ని డిలీట్ చేయాల్సి వచ్చినప్పుడు సర్టిఫికేట్స్ కావాల్సి రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే 75% ఇబ్బంది పడుతున్నారు ఇలాంటి ప్రాబ్లమ్స్తో. ఇప్పుడు మనం రేషన్ కార్డ్కి అప్లై చేసేటప్పుడు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తాం. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయగానే మీ డీటెయిల్స్ అన్నీ ఆధార్ కార్డ్ ప్రకారం అయితే వచ్చేస్తాయి. సో జెండర్ మిస్టేక్స్ కానీ, ఏజ్ మిస్టేక్స్ కానీ, అడ్రస్ మిస్టేక్స్ కానీ ఉంటే మీరు ముందుగానే అప్డేట్ చేయించుకోండి ఆధార్ కార్డులో. అలా ఆధార్ కార్డులో అన్ని మిస్టేక్స్ సరి చేయించుకున్న తర్వాత మాత్రమే మీరు రేషన్ కార్డ్ అప్లికేషన్ ప్రాసెస్కి అయితే వెళ్ళండి. మెయిన్లీ ఆధార్ కార్డులో ఈ జెండర్ మిస్టేక్ ఉంది అంటే మీరు మెంబర్ రిలేషన్లో డిఫరెన్స్ వచ్చేస్తుంది అనమాట. మెంబర్ రిలేషన్ అంటే రేషన్ కార్డ్కి అప్లై చేసేటప్పుడు మనం మన ఫ్యామిలీ మెంబర్కి రిలేషన్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు మన ఆధార్ కార్డులో మేల్ ఫీమేల్గా, ఫీమేల్ మేల్గా పడిందనుకోండి, మీరు రిలేషన్ తల్లి అని ఇస్తున్నప్పుడు అక్కడ జెండర్ ఏమో మేల్ ఉంది ఆధార్ కార్డులో. అలాంటప్పుడు ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. ఈకేవైసీ అవ్వదు. ఈకేవైసీ అవ్వలేదు అంటే రేషన్ కార్డ్ రాదు. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆధార్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో అని చెక్ చేసుకోండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే ముందు ఆధార్ కార్డులో సర్చ్ చేయించుకొని ఆధార్ కార్డు అంతా కూడా అప్డేటెడ్గా ఉన్న తర్వాతనే మీరు రేషన్ కార్డ్ అప్లికేషన్ ప్రాసెస్కి అయితే వెళ్ళండి. ఇంకొక బిగ్ అప్డేట్ ఏంటి అని అంటే మ్యారేజ్ సర్టిఫికేట్. ఒక భార్యను కానీ భర్తను కానీ రేషన్ కార్డ్కి యాడ్ చేయాల్సి వచ్చినప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఈ రోజు వరకు అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి అని అడిగారు, ఇకపై అడగరండి. ఈ అప్డేట్ అయితే 1 అవర్ బ్యాకే వచ్చింది. ఇంకా చాలా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు, అవి మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లారిఫై చేసుకుందాం.
మొదటి డౌట్ వచ్చేసి, రైస్ కార్డులో ఒక భార్య భర్త ఉన్నారు. వాళ్ళు కోర్టుకెళ్ళి డైవర్స్ తీసుకున్నారు. వాళ్ళు రైస్ కార్డు సపరేట్ అవుతుందా వాళ్ళకి? డెఫినెట్గా అవుతుందండి. డైవర్స్ తీసుకున్న భార్య భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళు విడివిడిగా అయితే రేషన్ కార్డు తీసుకోవచ్చు. అయితే వాళ్ళు డైవర్స్ తీసుకున్నట్టు ఆ సర్టిఫికేట్ అయితే వాళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Single member with divorce split అనే ఆప్షన్ ద్వారా వీళ్ళు రేషన్ కార్డుని అయితే సపరేట్ చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి, ఒకే రైస్ కార్డులో పెళ్ళైన రెండు కుటుంబాలు ఉన్నాయంటే వాళ్ళు సపరేట్గా రైస్ కార్డుకి అప్లై చేసుకోవచ్చా? ఇప్పుడు ఒకే రేషన్ కార్డులో రెండు పెళ్ళైన కుటుంబాలు అంటే ఆ అన్న తమ్ముల కుటుంబాలు, అక్క చెల్లెల కుటుంబాలు కానీ, అన్న చెల్లెల కుటుంబాలు కానీ ఇలా ఒకే రేషన్ కార్డులో ఉన్నారు అని అంటే వాళ్ళు డెఫినెట్గా స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే ఉంటుందండి. విడివిడిగా రేషన్ కార్డు అయితే తీసుకోవచ్చు. ఇంకా ఒకే రైస్ కార్డులో తల్లి, తండ్రి, కొడుకు, కోడలు, మనవళ్ళు ఉన్నారంటే ఆ ఫ్యామిలీలో ఆ తల్లి కానీ ఆ తండ్రి కానీ చనిపోయినప్పుడు, ఇప్పుడు ఆ ఫ్యామిలీలో తల్లి చనిపోయింది అనుకోండి, ఆ తండ్రిని మాత్రమే స్ప్లిట్ చేయొచ్చా ఆ ఫ్యామిలీ నుంచి? తండ్రిని విడిగా, కొడుకు, కోడలు, మనవల్ని విడిగా స్ప్లిట్ చేయొచ్చా అంటే స్ప్లిట్ చేయొచ్చు. కానీ హౌస్ హోల్డ్ సర్వేలో స్ప్లిట్టింగ్ చేయాలి ఫస్ట్. హౌస్ హోల్డ్ సర్వేలో ఆ తండ్రి విడిగా, ఈ కొడుకు, కోడలు, మనవళ్ళు విడివిడిగా హౌస్ హోల్డ్ సర్వే చేయించుకుంటే మాత్రమే రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. రైస్ కార్డులో భార్యని యాడ్ చేయడానికి ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలా? కంపల్సరీగా మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదండి. పెళ్లి కార్డు ఉన్నా సరిపోతుంది. ఇందాకే చెప్పాను కదా అప్డేట్ వచ్చిందని చెప్పి. కంపల్సరీగా ఒక రైస్ కార్డులో భార్యను కానీ భర్తను కానీ యాడ్ చేయాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. ఒక పెళ్లి కార్డు ఉన్నా కూడా సరిపోతుంది. ఇంకొకటి వచ్చేసి రైస్ కార్డులో భార్య పిల్లల్ని యాడ్ చేయడానికి ఒక రైస్ కార్డులో భార్య పిల్లల్ని అయితే యాడ్ చేయొచ్చండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో ఏం సంబంధం లేకుండా అయితే భార్య పిల్లల్ని యాడ్ చేయొచ్చు ఆ భర్త ఉన్న రైస్ కార్డుకి. అయితే ఈ భార్య పిల్లలు వేరే హౌస్ హోల్డ్ సర్వేలో ఉండకూడదు. అలా అయితే మాత్రమే వీళ్ళని తీసుకొచ్చి ఇతని రేషన్ కార్డులో యాడ్ చేయొచ్చు. ఇంకొక డౌట్, రైస్ కార్డులో అత్త కోడలు ఇద్దరు వితంతువులుగా ఉన్నారు. వాళ్ళకి సపరేట్గా రేషన్ కార్డు వస్తుందా? కంపల్సరీగా వస్తుందండి. వాళ్ళిద్దరూ విడివిడిగా తీసుకోవచ్చు. ఎలా అంటే ఫస్ట్ హౌస్ హోల్డ్ సర్వేలో వీళ్ళిద్దరూ విడివిడిగా సర్వే అవ్వాలి. హౌస్ హోల్డ్ సర్వేలో వీళ్ళిద్దరూ విడివిడిగా, అత్త కోడలు ఇద్దరు విడివిడిగా సర్వే అయితేనే వాళ్ళిద్దరికి విడివిడిగా అయితే సింగిల్ రేషన్ కార్డు వస్తుంది.
ఇంకొక డౌట్ వచ్చేసి, ఒక ఫ్యామిలీలో అమ్మ నాన్న ఉన్నారు. వాళ్ళ అమ్మ నాన్నకి కొడుకు కూతురు ఉన్నారనుకోండి. ఆ కొడుకు నాకు సింగిల్గా రైస్ కార్డ్ కావాలి అని అనుకుంటే, పెళ్ళి అయ్యుండొచ్చు, లేదంటే కాకుండా ఉండొచ్చు. కానీ నాకు సింగిల్గా రైస్ కార్డ్ కావాలి అని అనుకుంటే ముందు హౌస్ హోల్డ్ సర్వేలో విడివిడిగా సర్వే అవ్వాలి. అలాంటప్పుడు సింగిల్గా రైస్ కార్డ్ వస్తుంది. విడివిడిగా సర్వే అయినప్పుడు మాత్రమే సింగిల్గా రైస్ కార్డ్కి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో డౌట్ వచ్చేసి, ఒక కుటుంబంలో భర్త మరణించారు. ఆయనకి ఇద్దరు భార్యలు, ఆ ఇద్దరు భార్యలకు కూడా విడివిడిగా పిల్లలు ఉన్నారనుకోండి. భర్త మరణించినప్పుడు వీళ్ళిద్దరికి, ఆ ఇద్దరు భార్యలకి ఆ పిల్లలకి విడివిడిగా కార్డు ఇవ్వాలి అని అంటే కుదరదండి. ఇప్పుడైతే ఆ ఫ్యామిలీస్ని విభజించడం, అదే స్ప్లిట్ చేయడానికైతే ఆప్షన్ లేదు. ఇంకా డౌట్స్ వచ్చేసి, ఒక కుటుంబంలో భార్య పిల్లలు ఒక కార్డులో, భర్త వాళ్ళ అమ్మగారి కార్డులో ఉన్నారు. ఇప్పుడు భర్తను వారి భార్య కార్డులో యాడ్ చేయడానికి అవుతుందా? ఇప్పుడు ఒక ఫ్యామిలీలో భార్య పిల్లలు ఒక కార్డులో, భర్త వాళ్ళ అమ్మ కార్డులో ఉన్నప్పుడు భర్తను తీసుకొచ్చి ఈ భార్య పిల్లలు ఉన్న కార్డులో యాడ్ చేయాలి అని అంటే పెళ్లి కార్డు ఉంటే సరిపోతుందండి, కంపల్సరీగా యాడ్ చేయొచ్చు. ఇంకొక డౌట్ వచ్చేసి, ఒక కార్డులో అత్త, వితంతు కోడలు, మనుమడు, మనుమరాలు ఇలా ఉన్నారు అని అంటే ఆ అత్తని విడిగా, ఆ కోడలు మనుమడిని విడివిడిగా రేషన్ కార్డు ఇవ్వచ్చా అంటే ఇవ్వచ్చండి. అయితే వీళ్ళు హౌస్ హోల్డ్ సర్వేలో ముందుగా విడివిడిగా సర్వే అవ్వాలి. అలా విడివిడిగా సర్వే అయినప్పుడు మాత్రమే వీళ్ళకి రేషన్ కార్డు విడివిడిగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అత్త కోడలు వితంతువులుండి ఇంకెవ్వరు పిల్లలు లేకపోతే వీళ్ళిద్దరికీ విడివిడిగా రేషన్ కార్డు ఇవ్వచ్చా? ఆ ఫ్యామిలీలో అత్త కోడలు వాళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు, వాళ్ళిద్దరికీ విడివిడిగా ఇవ్వచ్చు అంటే ఇవ్వచ్చండి. కానీ హౌస్ హోల్డ్ సర్వేలో విడివిడిగా సర్వే అవ్వాలి. హౌస్ హోల్డ్ సర్వేలో విడివిడిగా సర్వే అయినప్పుడు మాత్రమే వీళ్ళిద్దరికీ విడివిడిగా రేషన్ కార్డ్స్ వస్తాయన్నమాట. ఇంకొకటి, డైవర్స్ తీసుకున్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో ఉంటే రేషన్ కార్డు ఇవ్వచ్చా? కంపల్సరీ ఇస్తారండి. అయితే వీళ్ళు డైవర్స్ తీసుకున్నట్టుగా సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మాత్రమే వాళ్ళని ఆ రేషన్ కార్డులో యాడ్ చేస్తారు. ఇంకొక డౌట్ వచ్చేసి, తల్లి, కొడుకు, కోడలు, పిల్లలు ఉన్న రేషన్ కార్డులో తల్లిని వేరు చేయొచ్చా?
డెఫినెట్గా వేరైతే చేయొచ్చు, సపరేట్ చేయొచ్చు. ఎప్పుడైతే హౌస్ హోల్డ్ సర్వేలో వీళ్ళిద్దరూ విడివిడిగా స్ప్లిట్టింగ్ చేయించుకోవాలి. ఫస్ట్ ఆ తల్లిని స్ప్లిట్ చేయాలి, ఇంకా ఈ కొడుకు కోడలు వీళ్ళ ఫ్యామిలీని స్ప్లిట్ చేయాలి. అలా విడివిడిగా స్ప్లిట్ అయినప్పుడు మాత్రమే వీళ్ళిద్దరికి సపరేట్గా అయితే కార్డు వస్తుందండి. మెయిన్గా హౌస్ హోల్డ్ సర్వే అయితే హౌస్ హోల్డ్ సర్వే రోల్ ఎక్కువ ఉంది. స్ప్లిట్టింగ్కి అయితే హౌస్ హోల్డ్ సర్వేలో ఫస్ట్ మీరు విడివిడిగా సర్వే అవ్వాల్సి వస్తుంది. సో చూసుకొని హౌస్ హోల్డ్ సర్వేలో స్ప్లిట్ అవ్వాల్సిన వాళ్ళు ముందుగా హౌస్ హోల్డ్ సర్వేలో స్ప్లిట్టింగ్ చేయించుకోండి. తర్వాత రేషన్ కార్డ్కి వెళ్ళండి, రేషన్ కార్డులో స్ప్లిట్ చేయించుకోండి. ఆధార్ కార్డులో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చూసుకోండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు అని అప్డేట్ వచ్చింది. ఇంకా పెళ్లి కార్డు అయితే సరిపోతుంది. So thank you for watching.